హామీలు ఇచ్చింది కదా, ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. దీంట్లో ఎన్ని వీళ్ళు నెరవేర్చింది అనేది చెప్పాలి. ఐదు నెరవేర్చినాం ఐదు నెరవేర్చినామని మాట్లాడుతుర్రు. కనీసము ఇదొక్కటి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం తప్ప వీళ్ళు చేసింది ఏమైనా ఉన్నదా అంటే ఏమీ లేదు. కేసీఆర్ గారు ఆడ ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, ఈడ ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు అని చెప్పి మాట్లాడారు. మరి ఇవాళ ఏ దేంట్లో తిరుగుతురు వీళ్ళంతా? ఈ మంత్రులు మొన్నటి కూడా కొత్తగా ఏదో ల్యాండ్ క్రూజర్లు కొన్నారని చెప్పారు. అని అంటే అది కేసీఆర్ గారు చేస్తేనేమో ప్రజాధనం వృధా, వీళ్ళు చేస్తేనేమో ఆదాన. అది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రభుత్వంలో ఉండి మాట్లాడాల్సిన పది అది కాదు. నేను కేటీఆర్ గారి గురించి వీళ్ళు ఇలా అసత్యమైన ప్రచారాలు చేస్తున్నారు కదా, నేను ఒకటే చెప్పదలుచుకున్నా. కేటీఆర్ గారి గురించి మీకు నీతి ఆయోగ్ అనేది సంస్థ, అది కేంద్ర కేంద్ర ప్రభుత్వ సంస్థ. అదే నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ ఏమని పొగిడింది మన రాష్ట్రాన్ని అని అంటే, భారతదేశంలో నేడు తలెత్తుకొని సగర్వంగా నిలిచి గెలిచిన రాష్ట్రం ఏదైనా ఉన్నది అని అంటే అది తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి చెప్పింది. ఈ విధంగా పని చేస్తేనే కదా, నిబద్ధతోటి నిబద్ధతతోటి నిజాయితీతోటి పని చేస్తేనే కదా ఇలాంటి ప్రశంసలు వచ్చేది. మీరు ఏం చేసిళ్ళు? ఏది లేదు, ఉత్త కథలు ఇలాంటి ప్రశంసలు. నాడు భారతదేశం మొత్తంలో ఇదే నీతి ఆయోగ్ కానీ కేంద్ర సంస్థలు అయినటువంటి జాతీయ సంస్థలు అయినటువంటి అవార్డులు ఇరవై ఒకటి ఇస్తే తెలంగాణ రాష్ట్రానికి పంతొమ్మిది అవార్డులు వచ్చినాయి. పంతొమ్మిది అవార్డులు వచ్చినాయి. దీనికి కారకులు ఎవరు, ఎందుకు వచ్చినాయి? ఈ లెక్కలు మీరు తీసుకోండి, మీ యొక్క సీఎంఓ దగ్గర ఉంటాయి కదా. అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్ హర్దీప్ సింగ్ అనేది అనేట అతను సెంట్రల్ మినిస్టర్, అతను కేటీఆర్ గారి గురించి ఒక మాట చెప్తాడు. మీరు గొప్పగా ఒక మాట వినండి, నేను చూసుకుంటా చెప్తా మీకు. K T R is not only an efficient and dynamic minister but also in many respect he is very representative of what we are working for the new India. I regarded as a personal privilege work together entire duration of being in council of minister. We work together in many central flagship programs. ఇంత గొప్పగా కేటీఆర్ గారి గురించి ఒక కేంద్ర మంత్రి, అది కూడా మనకు సంబంధం లేనోళ్ళు, బీజేపీ ప్రభుత్వంలో పనిచేస్తున్న మంత్రులు ఇలా గొప్పగా పొగిడిర్రు అని అంటే కేటీఆర్ గారు ఎంత నిబద్ధతతో పనిచేస్తుర్రు అనేది అర్థమైంది. కానీ ఇవాళ పొద్దుగా లేస్తే కేటీఆర్ గారిని పర్సనల్గా అటాక్ చేయడము, మాట్లాడడము. అదేవిధంగా మనోజ్ సిన్హా మాజీ కేంద్ర కమ్యూనికేషన్, ఆయన మాట్లాడిన మాటలు మీకు చెప్తా. IT రంగంలో కేటీఆర్ గారు తీసుకొచ్చిన వినూత్న ప్రయత్నాలు, ఇంటింటికి internet, smart energy solution, e health, e education లాంటి దేశానికి ఆదర్శము. వీటి మీద కేటీఆర్ గారి కృషి చాలా గొప్పది అని అంటే కేటీఆర్ గారు ఏం చేసినా దూరదృష్టితోటి, ముందు చూపుతోటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం పనికి వస్తుంది, తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా బాగుపడుతుంది, తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర దేశంలో ముందు వరుసలో ఏ విధంగా ఉండాలనే దూరదృష్టితోటి కనీసము రోజుకు పన్నెండు గంటలు నువ్వు అన్న పద్దెనిమిది గంటలు కాకపోయినా ఆయన పని చేసే గంట సేపు అయినా తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచించండు. నువ్వేం చేస్తున్నావు? వాళ్ళని పొగడాలి, వీళ్ళని పొగడాలి, వాళ్ళని తీసుకొచ్చి ఈడబెట్టాలి, వీళ్ళని తీసుకొచ్చి ఆడబెట్టాలి. ఏం చేస్తున్నావో నాకు అర్థమైతలేదు. అదేవిధంగా గజేంద్ర సింగ్ షెకావత్ కేంద్ర మంత్రి, నాడు బీజేపీ పార్టీలో కేంద్ర మంత్రి, ఆయన కూడా చెప్పిన మాటలు మీకు చెప్తా. తెలంగాణ రాష్ట్రంలో మా బీజేపీ పార్టీ అధికారంలో లేదు, కానీ అక్కడి టీఆర్ఎస్ అంటే నాడు టీఆర్ఎస్ నేడు బీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న మిషన్ భగీరథ పథకం ద్వారా పేద మహిళ మహిళామణులు త్రాగునీటి కోసము బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు. ఇలాంటి వైవిధ్యమైన పథకాలు తీసుకొచ్చిన కేసీఆర్ ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభిన అభినందిస్తున్నాడని అభినందిస్తున్నా అని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా యావత్ దేశం నూట ముప్పై కోట్ల జనాలు చూస్తంగా మాట్లాడిన మాటలు అయ్యి. ఏ రికార్డులని చాలా తొలగిస్తారా మీరు? కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాము, కేసీఆర్ గారిని నామరూపాలు లేకుండా చేస్తామని మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ తీయగలుగుతారా? ఇవన్నీ అబద్ధాలా? ఇవి లెక్కలు, ఇవి నిజాలు. అదేవిధంగా మొన్నటికి మొన్న జరిగిపోయినటువంటి మన జర్నలిజం దిగ్గజము రామోజీరావు గారు మా చెప్పిన మాటలు మీకు చెప్తా. అరుదైన నాయకత్వ కేటీఆర్ గారి గురించి చెప్పిన మాటలు అవి. ఇవాళ కేటీఆర్ని అనవసరమైన పలచన చేసి మాటలు మాట్లాడుతున్నారు కదా మీరు. అరుదైన నాయకత్వ లక్షణాలు, అసాధారణ సంభాషణ నైపుణ్యం, రాజకీయ చతురతతో అనతి కాలంలోనే పరిణితి చెందిన యువ నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడు, చైతన్యశీలుడు, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో చూపే చొరవ మానవతా దృక్పథానికి నిదర్శనము. కార్యశకులతకి కేటీఆర్ గారికి సాటి రాగల యువ నాయకులు లేరడంలో అతిశయోక్తి లేదు. దీనికి కేటీఆర్ గారి లాంటి నవతరం నాయకం అవసరం అని చెప్పేసి మాట్లాడిన మాటలు మన ముందు ఉన్నాయి. ఇవి రికార్డెడ్. అనవసరంగా పొద్దుగాల లేస్తే కేటీఆర్ని తిట్టాలి, కేసీఆర్ని, ఇద్దరే టార్గెట్. ఎవరైనా ఉన్నారు అని అంటే ఐటీలో కానీ అలా హైదరాబాదు బాగా అభివృద్ధి చెందడంలో, ఇక్కడ పరిశ్రమలు తీసుకురావడంలో, ఇన్వెస్టర్లను తీసుకురావడంలో కృషి చేసింది కేటీఆర్ గారు. నిరంతరం పనిచేసిన నాయకుడు కేటీఆర్ గారు. ఈయనను పలచన చేయాలి. తెలంగాణ రాష్ట్ర, సమగ్ర తెలంగాణ రాష్ట్ర బహు ప్రతి పౌరుని యొక్క జీవనశైలి కానీ ప్రతి పౌరుడు గల్లా ఎగరేసుకొని తిరిగేటట్టు చేసింది కేసీఆర్. రైతు పచ్చగుండాలి, రైతును రాజు చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కడు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి చేసింది కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. వీళ్ళిద్దరిని టార్గెట్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పాలి. ఇంకా Satya Nadella C E O of Microsoft, Satya Nadella C E O of Microsoft గారు కేటీఆర్ గారి గురించి చెప్పిన మాటలు రెండే రెండు మీ ముందుకు చెప్తున్నా. I am overwhelmed with joy to join in T Hub in Hyderabad. When I was roaming here, T Hub means tea corner to Tank Bund. But nowadays T Hub is well known as over the world just because of the K T R I T minister's initiative towards Telangana development అని ఎంత గొప్పనైన మాటలు చెప్పారు. వాళ్ళేదో పైసలు ఇస్తే చెప్పిన వాళ్ళు కాదు, ఇవాళ నీ నువ్వు పైసలు ఇస్తే మీడియా భజన చేస్తుంది కానీ కేటీఆర్ గారి గురించి అంత గొప్పగా చెప్పిల్లు అంటే గుండెల నుంచి వచ్చిన మాటలు అవి, పైసలు ఇస్తే వచ్చే మాటలు కావు. Jeff Bezos C E O of Amazon, ఒక Amazon C E O, world best company Amazon C E O చెప్పిన మాటలు మీ ముందు పెడతా. K T R is not only a minister but also a brand ambassador for Telangana. Round the clocks he thinks about Telangana development. He never give up. Just because of his four years continuous efforts now we can see Amazon in Telangana. నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా రౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు నాలుగు సంవత్సరాలు ఇవాళ అమెజాన్ ఇంత పెద్ద కంపెనీ మన తెలంగాణలో హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడానికి కారణం ఏంది అని అంటే కేసీఆర్ కేటీఆర్ గారి కృషి వలన అని చెప్పేసి ఆయన పొగిడిన మాటలు. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది, Ratan Tata, the Tata group of chairman, ఆయన ఈయన చెప్పిన మాటలు, T Hub is the state's new industrial policy, one of the best I have ever heard anywhere. ప్రపంచంలోనే ఎక్కడ కూడా నేను చూడలే అని చెప్పేసి ఇంత గొప్పగా చెప్పిన మాటలు. సిపి గుర్నాని సీఈఓ టెక్ మహీంద్రా, ఈయన చెప్పిన మాటలు ఏంది? K T R is a true gentleman, he knows where the succeed and where to compromise. K T R గారి ఇంత మంచి మాటలు, ఒక ప్రపంచ దిగ్గజాలు కేటీఆర్ గారి గురించి ఇంత మంచి మాటలు మాట్లాడుతా అంటే ఇవాళ ఇక్కడ ఏం తెలివి లేనోళ్ళు, ఏ కనీసం అవగాహన లేనోళ్ళు, పాలన అంటే తెలియనోళ్ళు, అసలు సమాజం అంటే తెలియనోళ్ళు ఇవాళ మాట్లాడుతున్న మాటలు చూస్తే నాకు దేంతో నవ్వాలో అర్థం కాని పరిస్థితి. ఇంకా శశి తరూర్ గారు ఇప్పుడు నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శశి తరూర్ గారు, మాజీ మంత్రి శశి తరూర్ గారు చెప్పిన మాట మీకు చెప్తున్నా, కేటీఆర్ గారి గురించి చెప్పింది. I am impressed by K T R his terms hugely impressive presentation on I T policy. It's an example for the rest of the country. We can all gain from a forward looking I T policy as well as foreign policy. We need to look beyond political divi divides. ఇది నువ్వు పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శశి తరూర్ గారు, మాజీ మంత్రి కేంద్ర మంత్రి శశి తరూర్ గారు చెప్పిన మాట. ఇవన్నీ అబద్ధాలు అయితాయా? రేవంత్ రెడ్డి గారు పొద్దుగాల లేస్తే కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని బదనాం చేస్తాడు బందేసి వాళ్ళ మీద పెట్టే దృష్టిని ఆ పరిపాలన మీద, కేసీఆర్ గారి మీద కేటీఆర్ గారి మీద పెడుతున్న కాన్సన్ట్రేషను కొద్దో గొప్ప పరిపాలన మీద పెట్టు, కొన్ని బతుకులు బాగుపడతాయి. ఆటో వాళ్ళు బాగుపడతారు, రైతులు బాగుపడతారు, యువకులు బాధపడతారు, నిరుద్యోగులు బాగా బాగుపడతారు. వాళ్ళ బాధ, వాళ్ళ ఆక్రోశన, వాళ్ళ ఆక్రందన చాలా వర్ణనాతీతంగా ఉన్నది. దయచేసి చెప్తున్న, పొద్దుగాల లేస్తే కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని కానీ తిట్టకుండా వాళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉంటే నువ్వు అవి చెయ్యకుండా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళు. తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు చేసిన దానికంటే గొప్పగా తయారు చేయడానికి ప్రయత్నం చెయ్యి. కానీ ఎటువంటి పరిస్థితిలో కానీ ఇప్పుడు వాళ్ళు చెయ్యలేదనే మైండ్ జనాలకు రావడం వల్లనే కదా వాళ్ళని దించేసి నిన్నెక్కిచ్చింది. మళ్ళీ నువ్వు వాళ్ళు చెయ్యలే వాళ్ళు చేయలే జనాలు యాక్సెప్ట్ చేసే నీకు ఇస్తే నువ్వేందే మళ్ళీ కొత్తగా చెప్పేది? అది చెయ్యకుండా నువ్వు పరిపాలన మీద దృష్టి పెట్టు, మాలాంటి యువతకు ఆదర్శంగా ఉండు, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తయారు చేయి, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే ప్రయత్నం చేయి. ఆ దిశగా నువ్వు పనిచేయాలి తప్ప వేరే విధంగా పనిచేయొద్దని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర సగటు ఒక విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నీకు అప్పీల్ చేస్తున్నాను.